శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దేవుడు సాక్షి అనే అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి నాకు ఒక సందేహము వచ్చినది. అప్పుడు మాస్టర్ గారు భగవంతుడు అనంత శక్తి సంపన్నుడని చెప్పుచుండిరి. ఆయన శక్తికి అవధి లేదనియు ఎవరిపై ఎప్పుడు ఆయన ఎట్లు కరుణ చూపునో ఊహకు అందనిదని చెప్పిరి. అయితే పున్నయ్య శాస్త్రి గారికి ఒక సందేహం వచ్చిందిట. ఆ సందేహాన్ని మాస్టర్ గారికి వెలిబుచ్చారటండి. మరి సోమనాథ దేవాలయమును భగ్నమును చేసి స్వామినే పెకలించుకుపోయి గజనీ మహమ్మదు తన రాజ్యమున సింహాసనము ఎక్కుటయుకు వలయు సోపానముగా ఉపయోగించెను కదా. ప్రతిదినము ఆ శివలింగముపై కాలు పెట్టెడివాడు కదా. జ్యోతిర్లింగ స్వరూపమైన పరమేశ్వరుడు ఇంత జరుగుచున్నను ఏల ఊరకుండెను అని మాస్టర్ గారిని అడిగి తిని అని అంటూ ఉన్నారు. మాస్టర్ గారిని అడిగాను నేను, సోమనాథ దేవాలయంలో భగ్నం చేసి స్వామినే పెకలించుకుపోయి గజనీ మహమ్మదు తన రాజ్యసింహాసనాన్ని ఎక్కటం కోసం దాన్ని ఒక మెట్టులాగా వాడుకున్నాడు కదా, ప్రతిదినం కాలు పెట్టేవాడు కదా శివలింగం మీద అని అడిగారటండి. పరమేశ్వరుడు ఇంత జరుగుతున్నా కూడా ఎట్లా ఊరుకున్నాడని అడిగారట. మాస్టర్ గారు ఇట్లా సందేహ నివృత్తి గావించారటండి. దేవాలయ వ్యవస్థ యొక్క ప్రయోజనము గుడియందు ఊరివారు పది మంది చేరి ఉత్సవముల నెపమునో అనుదిన గోష్ఠి నెపమునో పరస్పరత్వము సమిష్టి జీవనము నెరపుట, భగవానుడు అంతర్యామి అని గ్రహించుట, రాయిగా కాక భగవంతుని నిజస్వరూపమని అర్చించి దివ్యానుభూతి నందుట. ఆ రోజులలో ఆ ప్రాంత ప్రజలు అనేకమత్యముతో ఎవరికి వారుగా బ్రతుకుచు భగవద్భక్తి శూన్యులై సోమనాథాలయమును లక్ష్యము చేయరైరి. అచట కార్యక్రమములేవియును లేవు. పాలకులును పరస్పర కలహోద్యోగులే. స్వామికి పక్షపాతముండదు కదా. తనను పెకిలించుకొని పోవుచున్న వారి రూపమునను తానే ఉన్నాడు కదా. జీవుల కర్మలకు ఆయన సాక్షి మాత్రమే. ధర్మము జనుల హృదయములందు కొంత అయినను దీపించి కొందరు దుష్టులచే దానిని దానికి భంగము వాటిల్లి జనులు శరణన్నచో రక్షించును. జనులలో ధార్మికత ఏర్పడి తన అంతర్యామిత్వమును గ్రహించి పారస్పర్యము ఏర్పడి వరకు వేచి చూచును. భగవంతుడు వెయిట్ చేస్తాటండి. ఇంతకును ఆ శివలింగముగా ఉన్నది కూడా తానే, దానిని పెకలించిన వాడును తానే. అందరి రూపంలో ఉన్నది భగవంతుడే కదండి. కనుక ఆ పెకలించేవాడి రూపంలో ఉన్నవాడు కూడా భగవంతుడే, ఆయనే, వేరే వాళ్ళు ఎవరు లేరు. శివలింగం రూపంలో ఉన్నది ఆయనే, దాన్ని పెకలించేవాడి రూపంలో ఉన్నది కూడా ఆయనే. స్వామికి న్యూనత లేదు, అంటే తేడా లేదు, భేదం లేదండి. ఆధిక్యము లేదు, అంటే తక్కువ లేదు ఎక్కువ లేదు స్వామికి. ఒకళ్ళ పట్ల తక్కువ ఒకళ్ళ పట్ల ఎక్కువ ఏ ఉండవు ఆయనకి. తనను ఏ రకముగా వినియోగపరుచుచున్నను నవ్వుకొనుచుండును. మరి దుష్టకార్యములకు తగు ఫలితముండదా? ఆ ప్రాంత ప్రజల కర్మఫలముగా స్వామి పెకలింపబడెను. పెకలించిన వాని దుష్కర్మ ఫలితము కాలవశమున జరుగును. ఆ సమయము వచ్చినప్పుడు ఆతనికి నీ కర్మఫలము తప్పదు. ఒక రావి చెట్టు కలదు, దానిపై రెండు పిట్టలున్నవి. ఒకటి రకరకముల రుచుల పండ్లను తిని రుచి చూచుచుండును, అందు చేదు పండ్లు కూడా ఉండును. వేరొకటి ఏ పండును భక్షింపదు, ఊరక చూచుచుండును. ఇది వేదములోని పొడుపు కథ. వేదంలో ఒక పొడుపు కథ ఉందటండి. ఒక పక్షి ఉందయ్యా, రకరకాల పండ్లు తింటుంది. ఆ పండ్లల్లో చేదు పండ్లు కూడా ఉంటాయి, అవి కూడా తింటుంటుంది. ఇంకో పక్షి ఉంది, ఏ పండు తిందు, ఊరికే చూస్తూ ఉంటుంది అని ఒక పొడుపు కథ ఉందటండి వేదముల్లో. ఏమిటయ్యా ఈ పొడుపు కథ, దేని గురించి చెప్పారంటేట, సంసార వృక్షమున మొదటి పిట్ట జీవుడు, రెండవ పిట్ట పరమాత్ముడు. ఈ రకరకాల పళ్ళు తింటాం, అందులో చేదు పళ్ళు కూడా తింటాం, ఇది జీవుడండి. వేరొకటి ఏ పండును భక్షింపదు ఊరక చూచుచుండును అన్నారు కదండి, ఇది రెండవ పిట్ట పరమాత్ముడట.
అని మనకి విసితపరుస్తూ ఉన్నారండి. కనుక దేవుడు సాక్షి అనేటువంటి అధ్యాయము ఇంతటితో పూర్తయిందండి. తర్వాతి అధ్యాయము స్వేచ్ఛ విధి, ప్రకృతి నరుడు అనేటువంటి అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. ఒకసారి శ్రీవారు ఫ్రీ will మరియు fate అంటే మానవుని సంకల్ప స్వేచ్ఛ మరియు విధి, సంకల్ప స్వేచ్ఛ ఎలా ఉంటుంది, విధి ఎలా ఉంటుంది, వీరి పాత్రలను గూర్చి ఇట్లు చెప్పిరని శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు చెప్పియుంటిరి. పశువును ఒక గుంజకు కట్టివేసి పలుపును బిగింతురు కదా, ఆ పశువు ఎంత దూరము స్వేచ్ఛగా తిరగగలదు? పలుపు త్రాడు మేర కదా. పలుపు త్రాడు ఉన్నంత అది పోయినంత వరకు ఆ పశువు స్వేచ్ఛగా తిరగగలదు కదండి, తిరగగలదు కదా. అట్టిదేయట మానవుని సంకల్ప స్వేచ్ఛ. పలుపుతాడు వ్యాప్తిని దాటి ఆవలనున్న ప్రదేశమున పశువు జొరబడజాలదు. ఆ సరళిలో విధిని దాటి సంకల్ప స్వేచ్ఛ వర్తింపజాలదు. కనుక మన సంకల్ప స్వేచ్ఛ కూడా అంతవరకేటండి, కొంతవరకు ఉంటుంది, అది దాటి వర్తింపజాలదు. ఇంకొక సందర్భమున వారు ఇట్లు చెప్పిరి. బైబిలులో మానవుని తన ప్రతిబింబముగా దేవుడు సృజించినట్లు చెప్పబడి ఉన్నది. దేవునికెట్లు సంకల్ప స్వేచ్ఛ ఉన్నదో మానవునకు అంతయే. మానవుణ్ణి తన ప్రతిబింబంగా దేవుడు సృజించాడని చెప్పబడింది బైబిల్లో. తన అనేక పూర్వ కర్మవాసనాబద్ధమైన స్వభావమును దాటి మానవుడు వర్తింపలేడు, నిజమే. కాని దృఢముగా సర్వాంతర్యామికి శరణంది ఒక్క క్షణమున సంకల్పించినచో దాటగలడు. కాని సామాన్యముగా దాటనిష్టపడడు. పది సంవత్సరములు కాఫీ త్రాగుటకు అలవాటు పడినవాడు సామాన్యముగా పదునకొండవ సంవత్సరము మొదటి రోజున కూడా కాఫీని సేవింపకుండా ఉండలేడు. కాని చిత్తము భగవదాయత్తము గావించి ఉదాత్తమైన దివ్యానందమున మునిగియున్నచో కాఫీని సేవించుట గుర్తుకు రాకుండును. ఇది ఏ మార్గము? భూమిపై ఖనిజజాతి, వృక్షజాతి, జంతుజాతి, నరజాతి పరిణామమున ఉత్తరోత్తరముగా చైతన్యము యొక్క జాగృతి గలవి.
పరిణామంలో ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి చైతన్యవంతమైనటువంటి, అంటే మొదట ఖనిజ జాతి, ఆ పైన చైతన్యవంతమైంది వృక్షజాతి, అంతకన్నా చైతన్యవంతమైంది జంతుజాతి, అంతకన్నా చైతన్యవంతమైంది నరజాతి. అట్లా అన్నమాట వరస. ఉత్తరోత్తరముగా చైతన్యము యొక్క జాగృతి కలవి. కుటుంబమున పెద్ద పిల్లవానికి తన తమ్ముండ్రు చెల్లెండ్ర ఎడ్ల బాధ్యత ఉండును గాని హక్కు కాదు. పెద్ద పిల్లవాడు ఉండాలండి, ఆయనకన్నా చిన్నపిల్లలు ఉంటారు కదండి ఆ ఇంట్లో, చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పట్ల బాధ్యత ఉంటుంది కానీ అతనికి హక్కు కాదయ్యా, హక్కు ఉండదు అంటున్నారు. అట్లే నరునకు మిగిలిన తక్కువ పరిణామము చెందిన జాతులపై బాధ్యత కలదు. ఇట్టివాడు వృక్షములనే కాక జంతువులను భక్షించుటకు కూడా వెనుకాడకుండుట చిత్రము. కానీ బాధ్యత ఉంటుంది, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి కదండి. నరుడు తనకన్నా తక్కువ వాళ్ళ చైతన్యం గల వాళ్ళని. కానీ ఏం చేస్తున్నారు నరుడు? వృక్షాలని మాత్రమే కాక జంతువులను కూడా భక్షిస్తూ ఉన్నాడు. భక్షించడానికి వెనుకాడట్ల. వృక్షమును భంగము చేయకుండా ఫలములను స్వీకరించుటయు, గోవుని చంపకుండా గోక్షీరమును స్వీకరించుటయు హింస కాదు. వానికి హాని కలిగించుట హింసయగును. పశువుల బాధ్యత ప్రకృతి మాత స్వీకరించును. అవి పసిపిల్లల వంటివి. ప్రకృతి నియమాలను దాటి అవి వర్తింపవు. లంచమిచ్చినను పశువు ఆకలి వేయినప్పుడు గడ్డి తినదు, ఎదవేయనప్పుడు కామమునందదు. నరునకు స్వయముగా ఆలోచించు బుద్ధి ఇయ్యబడినది. కత్తి వంటి దీనిని సద్వినియోగము చేసుకున్నచో విశిష్టుడగును, లేకున్నచో పశువుల కన్నను నీచుడగును. అందువలననే శంకరాచార్యుల వారు నరజన్మ దుర్లభము అన్నారు. అంతేకాని చాలామంది హరిదాసులు చెప్పినట్లుగా ఉత్తమము అనలేదు. మీకు తేడా ఉందటండి. నరజన్మ దుర్లభము, నరజన్మ ఉత్తమము, ఈ రెండింటికి తేడా ఉంది. శంకరాచార్యులు వారు నరజన్మ దుర్లభము అన్నారు కానీ నరజన్మ ఉత్తమము అని అనలేదండి. ఉత్తమము ఎవడికి వాడు చేసుకొను చేసుకొనుటను బట్టి ఉండును. ప్రకృతి ఒడిలోని పసిబిడ్డల వంటి వారు మహర్షులు, మహాభక్తులు. ప్రకృతిమాత ఉపదేశములను ఉల్లంఘించువాడు వట్టి మేధావి అయిన నరుడు. శాస్త్రవేత్త గాని, రాజకీయవేత్త గాని, వ్యాపారి గాని, ఉద్యోగి గాని, వీళ్ళెవరైనా గాని ప్రకృతి మాత యొక్క ఉపదేశములను ఉల్లంఘించువాడు వట్టి మేధావి అయిన నరుడు అంటున్నారండి.
ప్రకృతిమాత ఇచ్చిన సూత్రములను ఉల్లంఘించిన నేరమునకు ప్రతిఫలము చెల్లించక తప్పదు. ఆధునిక కాలమున బహుసంఖ్యాకులైన నరులు నాగరికత పేర ఉమ్మడిగా ప్రకృతిని భంగింపజూచుచుండుట వలన సమిష్టిగా ఫలితమును అనుభవింపక తప్పదని శ్రీవారు హెచ్చరించిరి. ప్రకృతి సంపాదించిన విజ్ఞానము అమ్మ ఇచ్చిన స్తన్యము వంటిది. దానిని స్వీకరించిన కృతజ్ఞుడైన నరుడు ప్రకృతినే జయించితిననుట మౌఢ్యము. బెర్రెండ్ రస్సెల్ అను విపరీత మేధావి ప్రకృతిపై విజయమను నినాదమును గూర్చి ఉద్ఘాటించుటను పిచ్చివాని ప్రేలాపనగా శ్రీవారు అభివర్ణించిరి. ఒకసారి ఇద్దరిని గూర్చి విశ్వవిఖ్యాత మేధావులైనను ప్రకృతిని అనుసరింపక ఇంద్రియలోలురై కామవైపరీత్యమున వర్తించిరని చెప్పిరి అని అంటూ ఉన్నారండి ఇక్కడ. ఇట్లా మనకు ప్రకృతి నరుడు అనేటువంటి అంశాన్ని కూడా చక్కగా వివరించారండి. ఇంతటితో ఈ అంశము కూడా పూర్తయింది. బెజవాడ నామము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆంగ్లేయులు మన దేశమును పరిపాలించుచున్న కాలమున వకారమును పలుకలేక పొరబడి బకారముగా ఉచ్చరించుట జరిగినది. వాళ్ళు వకారాన్ని పలకలేక పలకలేక పొరపాటున ఆ వకారాన్ని కూడా బకారంగా ఉచ్చరిస్తూ ఉండేవాళ్ళటండి ఆంగ్లేయులు. విహారమును బీహారు అనియు, వంగమును బెంగాలు అనియు పలికిరి. అదే పద్ధతిలో vijayawada ను బ్రిటిషు వారు బెజవాడగా మార్చిరని మనకు స్వాతంత్ర్యము వచ్చిన తదుపరి కొందరు తెలుగువారు పొరబడి మరలా బెజవాడను vijayawada గా మార్చిరి. వాస్తవమునకు బెజవాడ అను పేరు ఆంగ్ల పాలకులుంచినది కాదు. పూర్వము ఈ ప్రాంతమున బిజ్జులుడు అను రాజు పరిపాలించుండట పరిపాలించుచుండుటచే ఈ ఊరు బిజ్జులవాడ అయింది. బిజ్జులుడు అనే రాజు పరిపాలించాటండి పూర్వం, అందువల్ల అది బిజ్జులవాడైంది. ఆ పైన బ్లేజ్వాడ అయింది. క్రమంగా వాడుకలో బెజవాడ అయినదని మాస్టర్ గారు చెప్పిరి.
అర్జునుడు ఇచట ఇంద్రకీలాద్రిపై తపమాచరించుటచే ఇది vijayawada అయినదని కొందరందరు. అర్జునుడు మహాదేవుని గూర్చి తపమాచరించినది హిమాలయ పర్వత ప్రాంతముగా మహాభారతము వనపర్వమున తెలుపబడినది. కాకున్నా తమ వనవాస కాలమున పాండవులు దీనిని దర్శించి ఉండవచ్చును. మాధవవర్మ అను రాజు, ఈ కథ మనకి ప్రఖ్యాతంగా చెప్తారండి మాధవవర్మ గారి కథ. అంటే దుర్గామాతని కనకదుర్గ అని ఎందుకన్నారు అనే దానికి ఈ కథ చెప్తారండి మనకి. పున్నయ్యశాస్త్రి గారు కూడా ఈ కథ ఉదహరిస్తున్నారు మనకి. మాధవవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయన ఒక ఆయన కుమారుడు, ఆ కుమారుడు కూడా ధర్మపరుడే. ఈ మాధవవర్మ గారు కూడా ధర్మము ప్రకారము పరిపాలించేటువంటి రాజు, చక్కటైన రాజు అన్నమాట. అయితే ఒకసారి ఆ కుమారుడి ఆయన గుర్రాన్ని నడుపుతుంటే ఆ గుర్రపు రథము యొక్క రథచక్రాల కింద పడి ఒక పసిబాలుడు చనిపోవటం జరుగుతుంది. రాజుగారు ఏం చేస్తారంటే తన కుమారుడైనా సరే ఒకడిని సం చావు కారణమయ్యారు కాబట్టి ఈ రాజకుమారునికి ఉరిశిక్ష విధిస్తున్నా అని అంటాడనమాట. అంటే తన కుమారుడైనప్పటికీ కూడా పక్షపాతము చూపించకుండా ధర్మపు పట్ల దీక్ష వహించి ఉన్నాడని ఇతని ధర్మదీక్షకు మెచ్చి అక్కడ దుర్గాదేవి తల్లి అమ్మవారు జగన్మాత కనకవర్షం కురిపించిందట. అందువల్ల ఆవిడకి అప్పటి నుంచి కనకదుర్గ అనే పేరు వచ్చిందటండి. ఆ కథను కూడా ఇక్కడ మనకి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. కనుక బెజవాడ పేరు ఎట్లా వచ్చింది అనేటువంటిది మనకి మాస్టారు తెలియచేశారు అని పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. రేపు మనము వేద విజ్ఞానాంశములు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.